నడిచేందుకు దారి లేకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు రాత్రి వేళలో ప్రహరీ గోడ నిర్వహిస్తున్నారని భూ యజమాని కాజా మొహిద్దీన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెలు పంచుకోవాల్సిన ఇరవై సెంట్ల స్థలాన్ని అమ్మాలంటూ టీడీపీ నాయకులు బెదిరింపు చర్యలకి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాడేపల్లి బోసుబొమ్మ సెంటర్ గంగానమ్మ గుడి పక్కనున్న స్థలాన్ని టీడీపీకి చెందిన ఆలయ కమిటీ నిర్వాహకులు దౌర్జన్యంగా స్థలం కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని భూమి యజమానులు కాజా మొహిద్దీన్ ఖాన్, కరీం ఖాన్ కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బోసుబొమ్మ సెంటర్ గంగానమ్మ గుడి వద్ద పుట్టి పెరిగిన మేము వ్యాపార రీత్యా హైదరాబాద్ లో నివసిస్తున్నట్లు తెలియజేశారు. గుడి పక్కనే ఉన్న రిజిస్ట్రేషన్ ఇరవై సెంట్ల స్థలాన్ని అమ్మాలంటూ ఆలయ కమిటీ నిర్వాహకులు దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తపరిచారు.
అండి, మేము ఉండేది విజయవాడ అండి. మేము పుట్టి పెరిగిన ఊరు మా తాడేపల్లి ఇదేనండి. భోజనం సెంటర్ గంగానమ్మ గుడి పక్కనే మా ఇల్లు. మా తమ్ముడు ఇంతకుముందు మీతో మాట్లాడింది. మేము అందరం వ్యాపార రీత్యా కొద్దిగా హైదరాబాదు, వరంగల్ ఇట్లా మేము వ్యాపారం కోసం బయటే ఉంటామండి. మా తోలుగడ్డ వ్యాపారం కాబట్టి ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ మేము ఒక ముందున్న సైట్ ఐదున్నర సెంట్లు కూడా కలుపుకున్నామండి, కొనుక్కున్నాం మేము. పదిహేను సెంట్లు ఒకటి, ఐదున్నర సెంట్లు ఒకటి కొనుక్కుంటే దానికి కేవలం దారి మూలాన కొనుక్కున్నామండి. కొనుక్కున్న తర్వాత దానికి మాకు ఇంట్లోకి వెళ్ళలేకుండా ఇక్కడ ఉన్న కొంతమంది, అప్పుడున్న కౌన్సిలర్ ఓలేటి రాము, ఇక్కడ నాగబాబు, చింతా శ్రీరాము, మల్లికార్జున్ చెప్పి ఇక్కడ తీసుకొచ్చి కార్లు బైక్లు అడ్డు పెడతా అంటే మాకు గత ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరుగుతలేదని నేను కోర్టు ద్వారా వెళ్ళి కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నానండి. ఇది యాక్సెస్ రోడ్ అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలోనే మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. దాని తర్వాత ఇరవై ఇరవై ఒకటి కరోనా సమయంలో ఏం ప్రాబ్లం లేదండి. ఇరవై రెండు వచ్చేసరికి వాళ్ళు రాత్రి రాత్రి గోడ కడతానికి ప్రయత్నం చేస్తే మేము కంప్లైంట్ ఇచ్చామండి పోలీస్ వారికి. పోలీస్ వారికి వాళ్ళని పిలిపించి ఎమ్మటనే మాట్లాడి ఇలాంటి చర్యలు చేయొద్దని మాకు సీసీ కెమెరాలు పెట్టుకోమంటే నాలుగు సీసీ కెమెరాలు పెట్టుకొని మా స్థలాన్ని మేము కాపాడుకుంటున్నామండి. రెండు వేల ఇరవై మూడులో వీళ్ళందరూ గుడి తరఫున వెళ్ళి, సార్ మా గుడి పక్కన అంతా గందరగోళంగా ఉంది, కొద్దిగా రోడ్డు ఏమంటే అప్పుడున్న ఎమ్మెల్యే గారు వీళ్ళు వీళ్ళ పెట్టిన అర్జీ ప్రకారం మున్సిపాలిటీ టెండర్ కాల్ఫర్ చేసి ఇది మున్సిపాలిటీ రోడ్డు కింద కింద నుంచి ఇక్కడ దాకా మున్సిపాలిటీ రోడ్డు కింద వేసారండి. ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్న తర్వాత గుడి కమిటీలో దొంతిరెడ్డి సామిరెడ్డి, మేకా శ్రీధర్ రెడ్డి అనేవాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ సీసీ కెమెరాలు దిమ్మంటే అప్పుడున్న సీఐ గారు, ఇప్పుడున్న రమేష్ గారు, మీరు అలాంటి పనులు చేయకూడదు, అది మున్సిపాలిటీ స్థలం కాబట్టి.
గత కొంతకాలంగా ఈ ప్లేస్కి ఈ ఏరియా సంబంధం లేని వాళ్ళు, ఈ వీధిలో సంబంధం లేని వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఈ స్థలం మాది, ఈ స్థలం మాది, మీకు నడవడానికి దారి లేదని చెప్పి మా యాక్సెస్ని, మేము నడిచే దారిని దౌర్జన్యంగా రాత్రి రాత్రి గోడలు కట్టేశారు. గత రెండు రోజులుగా మేము గోడలకు వెళ్ళే వాళ్ళం కాదు. మేము సామరస్యంగా స్టేషన్లో అర్జీ పెట్టాం, కమిషనర్ ఆఫీస్లో అర్జీ పెట్టాం, లోకల్ నాయకులతో కూడా మాట్లాడాం. కానీ ఇక్కడ మాకు న్యాయం జరగలేదు. కేవలం ఏంటంటే మీకు రెండో పోవడం వల్ల ఎవరు పట్టించుకోరులే, వీళ్ళకి ఎవరున్నారు వెనకాల అన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో కొంతమంది దురుద్దేశంతో ఈ పని చేస్తున్నారు. దీనికి లోకల్లో కొంతమంది సహకరిస్తున్నారు. మేము మా నియోజకవర్గ ఎమ్మెల్యే లోకేష్ గారిని, శ్రీ లోకేష్ బాబు గారిని కలవడానికి వెళ్ళాము. తర్వాత అధికారులని కలవడానికి ప్రయత్నించాము. ఈ నాలుగు రోజులుగా పని దినాలు సెలవు కావడం వల్ల వీళ్ళు అవకాశం చూసుకొని ఈ పని దినాలు సెలవు సెలవు దినాల్లో వీళ్ళు పని ప్రారంభించారు. మాకు అధికారులు అందుబాటులో రాలేదు. లోకేష్ గారిని కలవడం కూడా మేము ప్రయత్నించాము. ప్రయత్నిస్తే సార్ లేరు, హైదరాబాద్ ఉన్నారు, రెండు రోజుల్లో వస్తారు, వచ్చాక మీరు కలుస్తారు కానీ చెప్పి అన్నారు. కాబట్టి నేను మీడియా మిత్రులందరికీ మిమ్మల్ని కోరేది రిక్వెస్ట్, ఇలా వచ్చి ఈ రోడ్డు మధ్యలో గుడి ఉండటం వల్ల సంవత్సరానికి ఒకసారి గుడికి పూజ చేస్తారు, ఈ గుడికి పూజ చేస్తారు రైతు రైతులందరూ రెడ్లందరూ వచ్చి సంవత్సరానికి ఒకసారి గంగానమ్మ అమ్మవారిని పూజ చేస్తారు వర్షాల కోసం. ఈ గుడి మధ్యలో ఉండటం వల్ల రోడ్డు ఇలా వి షేప్ లో పైకి వెళ్తుందండి, ట్యాంకీకి ఈ వి షేప్ లో వెళ్తుంది. ఈ కొండవాగు, ఇది గతంలో కొండవాగు అండి. ఆ తర్వాత కొండ వరకుండా వాటర్ దిగి ఈ మా దారి యాక్సెస్ తెగిపోతా ఉంటే మేమే ఆ రోజు కింద రెండు అడుగులు రాయి వరుస కట్టు.
Kolkata R G Kar medical college and hospital trainee doctor పై జరిగిన హత్యాచార ఘటనని నిరసిస్తూ ఎయిమ్స్ ఫ్యాకల్టీ, డాక్టర్స్, ఇంటర్న్స్ మరియు వైద్య విద్యార్థులు మెగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ నిందితుల్ని కఠినంగా శిక్షించాలని, న్యాయం చేయాలని, ప్రభుత్వం ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకుని రావాలని మంగళగిరి ఎయిమ్స్ వెనక ద్వారం నుంచి మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్డు అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టడం జరిగింది. అనంతరం అంబేద్కర్ విగ్రహం సెంటర్ వద్ద ఎయిమ్స్ వైద్య విద్యార్థులు ఫ్లాష్ మాబ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మానవహారంగా ఏర్పడి కొవ్వొత్తులు వెలిగించి నిరసన వ్యక్తం చేశారు. ఎయిమ్స్ వైద్యులు, ఇంటర్న్స్, వైద్య విద్యార్థులు ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో ప్రజారోగ్య వేదిక, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొని మద్దతు పలికారు.
కొంచెం వెనక్కి రారా.
प्रोटेस्ट। नमस्कार, हम एम्स mangalagiri ज्वाइन हुए हैं प्रोटेस्ट में। जो आपको पता है, पूरी जनता को पता है, आरजी कर मेडिकल कॉलेज में क्या हुआ, उत्तराखंड नर्सिंग एक एक नर्सिंग ऑफिसर के साथ क्या हुआ, ये कब तक चलेगा, कब तक चलेगा, यही हम सबका सवाल है। और आगे हमारी सरकार का क्या क्या एक सबसे बड़ा स्टेप होने वाला है, जो आगे कभी भी ऐसा जो एक काम किया है उन्होंने, वो कभी भी आगे रिपीट ना कर सके फ्यूचर में। तो हम अपने सरकार से यही गुजारिश करते हैं कि ऐसा कानून लाए और हम सारे जि, जितने भी स्वास्थ्य कर्मचारी हैं उनको सेंट्रल प्रोटेक्शन एक्ट मिले और हम सबको एक सुरक्षा मिले काम करने के लिए।
ನಮ್ಮ ಮಕ್ಕಳೆಲ್ಲ ಇಲ್ಲಿ ಬಂದಿದೀವಿ, ನಮ್ ನರ್ಸಿಂಗ್ ಸ್ಟಾಫ್ ಎಲ್ಲ ಬಂದಿದೀವಿ. ಹಾಸ್ಪಿಟಲ್ ಅನ್ನೋದು ಒಂದು ಗುಡಿ. ಆ ಗುಡಿಯಲ್ಲಿ ಅಷ್ಟು ದಾರುಣವಾಗಿ ಒಬ್ಬ ಮಹಿಳೆ ಹತ್ಯೆ ಆಗುವುದು ನಮ್ ಕಡೆಯಿಂದ ಇನ್ನ ಸಹಿಸ್ಲಿಕ್ಕೆ ಆಗೋದಿಲ್ಲ. ಇದಕ್ಕೆ ನಾವು ಒಂದು ಫುಲ್ ಸ್ಟಾಪ್ ಬೇಕೇ ಬೇಕು. ಯಾಕ್ ನಾವ್ ಇಷ್ಟು ಕಷ್ಟಪಟ್ಟು ಓದ್ಬೇಕು? ಮೂವತ್ತಾರು ಗಂಟೆ ಆ ಹುಡುಗಿ ಸೇವೆ ಮಾಡಿದಾಳೆ, ಆದ್ಮೇಲೆ ಇದನ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಎಲ್ಲುಂಟು ನ್ಯಾಯ? ಮೂರ್ ವರ್ಷದಿಂದ ತೊಂಬತ್ತು ವರ್ಷ ಮಹಿಳೆವರೆಗೂ ಯಾರಿಗೂ ರಕ್ಷಣೆ ಇಲ್ಲ. ಎಪ್ಪತ್ತೆಂಟು ವರ್ಷ ಆಯ್ತು ಇಂಡಿಪೆಂಡೆನ್ಸ್ ಬಂದು. ಎದಕ್ಕೆ ನಾವ್ ಎದಕ್ ಹೋರಾಡ್ತಾ ಇದೀವಿ? ಎದಕ್ ಮಾಡ್ಬೇಕು ನಾವ್ ಇದನ್ನೆಲ್ಲ? ಒಂದು ರೋಗಿಗೆ ಸೇವೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾಗ ಈ ದಾರುಣ ಆಗಿದೆ. ಇದು ಸಹಿಸ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯನೇ ಇಲ್ಲ. ಇದಕ್ಕೆ ಒಂದು ಸರಿಯಾದ ರಕ್ಷಣೆ, ಆಮೇಲೆ ಸೆಂಟ್ರಲ್ ಪ್ರೊಟೆಕ್ಷನ್ ಆಕ್ಟ್ ಬರಲೇಬೇಕು. ಯಾರೇ ತಪ್ಪು ಮಾಡಿದ್ದಾರೆ ಅವ್ರಿಗೆ ಶಿಕ್ಷಣೆ ಶಿಕ್ಷಾ ಆಗ್ಲೇಬೇಕು. ಅಲ್ಲಿವರೆಗೂ ನಮ್ ಹೋರಾಟ ನಡೆಯತ್ತೆ. ಅಂಡ್ ನಾನ್ ಇನ್ನೊಂದು ಹೇಳಿ
కావాలి, రక్షణ కావాలి, న్యాయం జరగాలి. ఏమండి, అందరికీ నమస్కారం అండి. ఇవాళ All India Institute of Medical Sciences తరఫున మేము ఈ శాంతియుతమైన ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఏదైతే దుర్ఘటన జరిగిందో, ఎంత ఘోరమైన దుర్ఘటన జరిగిందో మనందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా మనం అందరికీ చూస్తున్నాము. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థిని అత్యాచారం అత్యాచారం చేసి అన్యాయంగా చంపివేయడం అనేది, దీనికి సంబంధించి మా నిరసన తెలుపుతున్నాం అందరము. మాకు మేము ప్రొటెస్ట్ చేస్తున్నది కారణం ఏంటంటే, మాకు అర్జెంట్ గా సత్వరంగా చాలా తొందరగా న్యాయం చేయాలనేది మేము కోరుకుంటున్నాము. నిష్పక్షపాతంగా దర్యాప్తు అనేది జరగాలి. ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ గురవ్వకుండా నిష్పక్షపాతంగా జరిగి ఆ దుండగుల్ని అతి కఠినంగా శిక్షించాలి. అప్పుడే మిగతా వాళ్ళకి బాధ అనేది తెలుస్తుంది.
సార్, మంగళగిరి నర్సింగ్ అసోసియేషన్ నుంచి జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. ఇది కేవలం ఒక డాక్టర్ మాత్రం కాదండి. ఈ డాక్టర్ కు మాత్రం కాక ఇక్కడ ఉన్న మేము ఎవరైనా nursing officers, house keeping staffs, security staffs అని అందరూ ఇక్కడ మేము జాయిన్ అయ్యిండాము. ఇక్కడ జరిగింది ఇంకొకసారి జరగకుండా జరగకుండా ఉండాలని అంత ఖచ్చితంగా కఠినంగా ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. వాళ్ళు చేసిన నాలుగు గోడ మధ్యలో చేసిన విషయాన్ని అందరి ముందు, పబ్లిక్ ముందు వాళ్ళని శిక్షించే వాళ్ళు పనిష్మెంట్ ఇస్తే మళ్ళీ ఇంకోటి జరగ జరగదు. చిన్న పిల్లల నుంచి ఎవరికో అందరికీ జరుగుతుంది ఇలాంటి విషయం. ఎవరికో భయం లేదు, భయం లేదు కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటుంది. భయం వచ్చేలాగా ఒకసారి పనిష్మెంట్ ఇస్తే సరిపోతుంది. మాకు ఇక్కడ ఈ ఈ అమ్మాయికి ఇక్కడ ఆర్జీకేఆర్ కాలేజ్ లో జరిగిన ఒక డాక్టర్ కి జరిగింది, ఇంకొకసారి ఎవరికూ జరగకూడదండి. ఇలాగే ఉత్తరాఖండ్ లో కూడా ఒక నర్సింగ్ ఆఫీసర్ కూడా ఇలాగే జరిగింది. డ్యూటీ ఫినిష్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవరో రేప్ చేసి మర్డర్ చేస్తున్నారు. ఇలాంటిది ఒక్కొక్క
మంగళగిరి ఏసీఏ క్రికెట్ స్టేడియాన్ని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని స్థానిక నేతలతో కలిసి పరిశీలించారు. అనంతరం ఎంపీ ఆవేదన వ్యక్తం చేశారు. గత పది సంవత్సరాలుగా ఈ స్టేడియం పురోగతి లేకుండా పోయిందని, దీని మీద అత్యవసర సమీక్ష నిర్వహించి స్టేడియాన్ని సంవత్సరంలోపు అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లు జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. స్టేడియానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, విజిబిలిటీకి సంబంధించిన సమస్యలు ఉన్నాయని వాటన్నింటినీ పరిష్కరిస్తామని, స్టేడియాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని మంత్రి తెలిపారు.
ఎంత ఉంటాయి ఈ లెవెల్, అటు ఇటు ఈ లెవెల్?
సంఘ ప్రతినిధులు, క్లబ్ అసోసియేషన్స్, క్లబ్స్తో కలిపి మంగళగిరి స్టేడియం ఏ విధంగా ఉంది, అసలు ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అనే విషయంలో ఇక్కడికి వచ్చి మొత్తం స్టేడియం స్టేడియం మొత్తం ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. తప్పకుండా చాలా బాధాకరమైన విషయం. కాంట్రాక్టర్ లేక గత ఐదు సంవత్సరాల నుంచి ఈ స్టేడియం మూలబడిపోయింది. అంతేకాకుండా డిజైన్ లోపం వల్ల పలు మార్పులు చేశారు. వీటిని అర్జెంటుగా ఇవాళ కాంట్రాక్టర్తో సెటిల్ చేసుకుని స్టేడియంని మళ్ళీ మరో ప్రారంభించాలి. ముఖ్యంగా అమరావతి ప్రాంతం, రాజధాని ప్రాంతం, ఈ ప్రాంతంలో ప్రజలందరి కోరిక ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం చూడాలని అనుకుంటున్నారు ఎప్పటి నుంచో. కానీ ఒక్క అడుగు కూడా గత ఐదు సంవత్సరాల్లో వేయలేకపోయింది ఈ స్టేడియం. వాటిని పరిష్కరించి కాంట్రాక్టర్తో ఉన్న ఇష్యూలు, లీగల్ ఇష్యూలు అన్నీ కూడా సెటిల్ చేసుకుని త్వరలో ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడికి ఈ స్టేడియంని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసి సంవత్సరం లోపల ఇంటర్నేషనల్ మ్యాచ్ జరిగే విధంగా స్టేడియాన్ని సిద్ధం చేయడానికి మేము అందరం కూడా కంకణం కట్టుకున్నాం. ఇవాళ నిజంగా స్టేడియం పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎన్నో పది సంవత్సరాల నుంచి ఈ స్టేడియం పని జరుగుతుంది. ఈ ప్రాంత వాసుల యొక్క కళ, ఈ కళను నిజం చేయటానికి మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్కరు ఒక్క పని కూడా చేయలేదంటే మనం అర్థ ఎంత కక్షపూరితంగా గత ప్రభుత్వం వ్యవహరించో మనం అర్థం చేసుకోవచ్చు. తప్పకుండా ఈ స్టేడియాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రాంత ప్రజల ఆశయాలు అనుగుణంగా స్టేడియాన్ని సిద్ధం చేయబోతున్నాము.
ఇప్పుడు ఏమేమి డిజైన్ మార్చాలండి?
ముందుగా కాంట్రాక్టర్ ఐవీఆర్సీఎల్ వాళ్ళతో సెటిల్ చేయాలి. ఎందుకంటే ఇది కాంట్రాక్ట్ పనులు ఐవీఆర్సీఎల్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు దివాళా తీశారు, వాళ్ళు దివాళా ప్రక్రియ కోర్టులో ఉన్నట్టున్నాయి. లీగల్ పరిష్కారం చేయకుండా స్టేడియంను మనం ఏమీ చేయలేము ఇవాళ. కాబట్టి ఈ స్టేడియంను ముందుగా ఐవీఆర్సీఎల్తో మాట్లాడి సెటిల్ చేసుకుని ముందు స్టేడియాన్ని రెడీగా సిద్ధం చేయాలి. మార్పులు ఎందుకంటే ఎక్కడైతే డ్రెస్సింగ్ రూమ్లు ఉన్నాయో, ఎక్కడైతే మెయిన్ స్పేస్లు ఉన్నాయో కొంచెం రెస్ట్ రూమ్లు ముందుకు వచ్చినాయి. ఎక్కడా లేని విధంగా అటువంటి పరిస్థితి ఇక్కడ చూడగలి చూస్తున్నాం. విజిబిలిటీ కొంచెం ఇబ్బందిగా ఉంది స్టాండ్స్లో, ఆ విజిబిలిటీ కూడా క్లియర్గా చేయాలి. డ్రెస్సింగ్ రూమ్లు కొంత మార్పు ఉంది. ఇటువంటి డిజైన్లు అన్నీ కూడా కన్సల్టెంట్స్కి అప్పచెప్తే కానీ ఇది పూర్తవదు. అవన్నీ కన్సల్టెంట్స్కి అప్పచెప్పినాక ఏమేమి మార్పులు చేయాలో మేము ముందుకు.
ప్రతి ఒక్కరూ దంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని బండి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల వైద్యులు డాక్టర్ మానస తెలిపారు. లింగపాలెం మండలం లింగపాలెం గ్రామంలో బండి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల ఆదివారం నూతన దంత వైద్యులు doctor Manasadevi, dental surgeon doctor Rupesh Venkat Narasimharao ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. హాస్పిటల్లో దంతాలకి ఆధునిక పద్ధతిలో వైద్యం అందించబడుతుందని ఆమె చెప్పారు. హాస్పిటల్ ద్వారా dental surgeon, implantology, indoor laser వంటి ఆధునిక సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని ఆమె చెప్పారు. తిరువూరులో మెయిన్ బ్రాంచ్ ఉందని, రెండవ బ్రాంచ్ లింగపాలెంలో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Manasadevi and I'm a dental surgeon. మేము ఆల్రెడీ డెంటల్ క్లినిక్ పెట్టుకున్నాం. ఇది మా సెకండ్ బ్రాంచ్. ఈ బ్రాంచ్ వచ్చేసి లింగపాలెం మండలం, ఏలూరు జిల్లాలో జిల్లా కిందకు వస్తుంది. అండ్ మా దగ్గర ట్రీట్మెంట్స్ వచ్చేసి ఎక్స్ట్రాక్షన్స్, రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్, అట్లాగే ఆర్సిడి, ఎఫ్పిడి ఇవన్నీ కూడా మాకు అవైలబుల్గా ఉంటుంది. ఇంప్లాంట్ మా స్పెషాలిటీ. నెక్స్ట్ ఆర్థో ట్రీట్మెంట్స్ కూడా మేము అందరికీ ట్రీట్మెంట్స్ చేస్తుంటాము. ఇక్కడ ఆర్సిటీ ట్రీట్మెంట్ వచ్చేసి సింగిల్ సిట్టింగ్ ఆర్సిటీ జరుగుతుందండి. నెక్స్ట్ Root canal treatment ఇవన్నీ చేయించుకునేటప్పుడు అందరూ అనుకుంటారు చాలా ఎక్కువ ధరలు అవుతాయి, ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల ఇన్నిసార్లు తిరగాల్సి వస్తుంది అని భయపడుతూ ఉంటారు. అదేమి ఉండదండి. సింగిల్ సిట్టింగ్ లోనే మంచి ట్రీట్మెంట్ చేసేసి ఉన్నతమైన క్యాప్లు లైక్ డిఎంఎల్ఎస్, జిర్కోనియం అని వేస్తారు. అట్లాగే లేని వాళ్ళు ఉన్న వాళ్ళు అని ట్రీట్మెంట్ చేయడం అట్లాంటిది ఏముండదండి. క్లినిక్ లో అందరికీ ఒకే రకమైన వైద్యాన్ని అందించడానికి మేము ప్రయత్నిస్తాము. నెక్స్ట్ పళ్ళు ఊగటము, ఎక్స్ట్రాక్షన్స్ ఇట్లాంటివన్నీ కూడా అతి తక్కువ ధరల్లోనే మేము ఇక్కడ చేస్తామండి. Scaling and also scaling treatment కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. జ్ఞానదంతాలు తీయటము, అట్లాగే ఊగే పళ్ళు తీయటము ఇట్లాంటివన్నీ చేస్తారు. క్యాన్సర్ ట్రీట్మెంట్స్ అవన్నీ కూడా చేస్తామండి. విరిగిన ఎముకలు, దవడలు కూడా మేము చూస్తాము. పళ్ళు అలాగే యాక్సిడెంట్ అయిపోయి పళ్ళు విరిగిన కేసులు ఇట్లాంటివన్నీ కూడా మేము కాంపోజైట్ పెట్టి ట్రీట్మెంట్ చేయడం అను, అట్లాగే విరిగిన పళ్ళను ఆర్టిఫిషియల్ పళ్ళని సెట్ చేసి విరిగిన పళ్ళన్నిటిని కూడా రిపేర్ చేస్తాం క్యాప్లు వేసి. ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు ఇవన్నీ కూడా ట్రీట్మెంట్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా జరుగుతుందండి. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా ఎవరికి అంటే ఫేస్ ని బట్టి చిన్నప్పటి నుంచి నోట్లో వేలు పెట్టుకునే అలవాటు ఉంటది, లేదా పెదవి చీకే అలవాటు ఉంటది, నాలుక చప్పరించే అలవాటు ఉంటది, అవన్నీ ట్రీట్మెంట్స్ జరుగుతాయి. అట్లాగే cleft ప్లా క్లెఫ్ట్ ప్యాలెట్, క్లెఫ్ట్ టంగ్ ఇట్లా ఉంటాయండి. చిన్నపిల్లల్లో పుట్టేటప్పుడు దాన్ని మొర్రి అంటారు. అట్లాంటి వాటికి కూడా మేము ట్రీట్మెంట్ చేస్తాము. హ్యాబిట్ మాన్పించడం కూడా ట్రీట్మెంట్ అనేది మనకి అవైలబుల్ ఉంది. యాక్సిడెంట్ అయ్యి పళ్ళు ఊడిపోతే వాటిని జాగ్రత్త చేసి అవే పళ్ళను వాళ్ళకి అమర్చడం లాంటి ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. పెద్ద సర్జరీలు ఇట్లాంటివి పడకుండా చిన్న చిన్న ట్రీట్మెంట్స్ తోనే మంచి వైద్యం అందించడం అనేది మా స్పెషాలిటీ. Thank you. అది ఎప్పుడో చెప్పింది, ఎప్పుడో చెప్పింది అంటే.
దేవరపల్లి విఘ్నేశ్వరి పేరిట తంబి చేసే సేవా కార్యక్రమం అభినందనీయమని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ తెలిపారు. లింగపాలెం మండలం సుందరావుపేట గ్రామంలో దేవరపల్లి విఘ్నేశ్వరి పేరిట తంబి చేసే సేవా కార్యక్రమం అభినందనీయమని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ చెప్పారు. లింగపాలెం మండలం సుందరావుపేట గ్రామంలో దేవరపల్లి విఘ్నేశ్వరి జ్ఞాపకార్థం వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించి సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని పద్నాలుగు మంది చిన్నారులకి ఐదు వేల నూట పదహారు రూపాయల అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగిందని శాసనసభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
గారు, శోభాజీ గారు, జానకి గారు, పండు గారు, జ్యోతి గారు, పవిత్ర గారు, అలాగే ఫ్రెండ్స్ మీ అందరూ కూడా మా గ్రామం తరఫున, ముఖ్యంగా తమ్ముడి తరఫున అదేవిధంగా సెకండ్ ప్లేస్ సెకండ్ ప్లేస్
గట్టిగా చప్పట్లు కొడదాం, వాళ్ళని అభినందిద్దాం.
అలాగే thank you thank you team. అలాగే సెకండ్ టీం ధర్మాజీగూడెం వాస్తవ్యులు, వారు మనకు అందుబాటులో లేరు.
నాకు చాలా ప్రత్యేకమైంది. ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు మరి ఇక్కడికి వచ్చి చాలా సార్లు ప్రార్థన కూడా చేసుకోవడం జరిగింది. మీ అందరి ప్రార్థన ఆశీస్సుల వల్ల మరి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. తిరిగి మళ్ళీ ఇదే ఊరికి ఎమ్మెల్యే రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సింది మరి తమ్ముడు తమ్మి గురించి. తను చేస్తున్న సేవా కార్యక్రమాలు నిజంగా చాలా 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 బాగున్నాయి. మరి దాని మీద ఎంత ప్రేమ ఉందో అది మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ దేవుడు విఘ్నేశ్వరి ఇంకా మన మధ్య లేకపోయినా కూడా తను చిరంజీవిగా ఉన్నట్టు భావిస్తూ మరి తండ్రి చేస్తున్న కార్యక్రమాన్ని చాలా అభినందిస్తున్నాను. తండ్రి తండ్రి లాంటి వ్యక్తి ఒక ఆదర్శవంతమైన సేవా కార్యక్రమాలు చేస్తూ యువతకు ఒక మంచి ఇన్స్పిరేషన్ గా ఉంటున్న తండ్రిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఏడు సంవత్సరాల క్రితం దేవత విఘ్నేశ్వరి మరి చనిపోయిన విషయం తెలిసిందే. వారు ఇంకా మన మధ్యలో ఉన్నట్టు ప్రతి సంవత్సరం కూడా తన భార్య పేరు మీద తను చేస్తున్న వివిధ కార్యక్రమాలు చూస్తుంటే నేను కూడా చాలా అభినందనీయం. మరి ఒక్కొక్క కేక్ వస్తా ఉంటే అదే అనుకుంటాము, కానీ ఎంత ప్రేమ ఉంది వెంకటేశ్వర మీద, అది కళ్ళారా మనకు కనపడతా ఉంది. మరి ఈ రోజు విఘ్నేశ్వరి లేకపోయినా కూడా తల్లి పుత్తూరు గుర్తుపెట్టుకుంటూ మరి ఈ రోజున సుకన్య సమృద్ధి యోజన పథకం ద్వారా ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేసి రేపు పెరిగినాడికి అది కొన్ని లక్షల రూపాయలు మెచ్యూర్ అయ్యి వారికి ఉపయోగకరంగా ఉండే విధంగా మరి చేస్తున్న కార్యక్రమాన్ని నిజంగా అభినందిస్తున్నాను. మరి తను ఈ యొక్క సుకన్య సమృద్ధి యోజన పథకం కాకుండా క్రీడలను మరి క్రీడాకారులను చాలా ప్రోత్సహిస్తూ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ.
ఏలూరు నగరంలోని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ పాల్గొని వివరాలను తెలియజేశారు. చింతలపూడి మండలం ధర్మాజిగూడెం ప్రాంతానికి చెందిన ముప్పై ఐదేళ్ల వివాహితకు భర్త చనిపోయాడు. డీఎస్పీ శ్రావణ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మహిళలపై అఘాయిత్యాలకి పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. నగరంలో ఉన్న ప్రతి ఒక్కరిపై నిఘా ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. ఘటన జరిగిన కొద్దిసేపటికే ఒకటో పట్టణ పోలీసులతో పాటు రెండో పట్టణ ఎస్ఐ సాదిక్ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారని తెలిపారు. కార్యక్రమంలో ఒకటో పట్టణ సీఐ రాజశేఖర్, ఎస్ఐలు లక్ష్మణ్ బాబు, నవీన్ కుమార్ పాల్గొన్నారు.
నిన్న పదిహేడో తారీఖు నాడు అర్ధరాత్రి ఒంటి గంట సుమారు ఒంటి గంట నలభై నిమిషాలకి వచ్చినటువంటి సమాచారం మేరకు విధుల్లో ఉన్నటువంటి సెంట్రీ కానిస్టేబుల్ గారు బీట్ కానిస్టేబుల్ అలర్ట్ చేయటం, అదేవిధంగా మన ఏలూరు ఒకటో పట్టణం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న రామకోట దగ్గర ఒక అమ్మాయి పైన బలాత్కార ప్రయత్నం చేస్తున్నారన్న సమాచారం మేరకు మన వెంటనే అతను వన్ వన్ టూ కాల్కి రాగానే అక్కడ ఉన్న సెంట్రల్ పీసీని అలర్ట్ చేయటం, అలానే సెంట్రల్ పీసీ గారు ఇమీడియట్ గా బీట్ కానిస్టేబుల్ని అలర్ట్ చేయటం, అలానే విధుల్లో ఉన్నటువంటి మన లక్ష్మణ్ ఎస్ఐ గారు, అదేవిధంగా కైకలూరు, తర్వాత సాదిక్ ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా ఇమీడియట్ గా ఆ సంఘటనా స్థలానికి పదిహేను నిమిషాల్లో మాత్రం చేరిపోయారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ విక్టిమ్ ఎవరైతే ఉందో ధర్మాజీగూడెంకి సంబంధించిన ఒక బాధితురాలు వచ్చింది. ఆ ఆమె తన ఆ రెండో భర్తతోటి ఇక్కడ కూలి పనులు చేసుకోవడానికి వచ్చింది. ఇక్కడ మన దగ్గరలో ఉన్నటువంటి హోటల్స్ లో, వన్ టౌన్ ఏరియా రామకోట దగ్గరలో ఉన్నటువంటి హోటల్స్ లో కూలి పని చేసుకుంటూ అక్కడ శుక్రవారం రాత్రి నాడు, ఆ రోజు శ్రావణ శుక్రవారం అవటంతో చాలా మంది ఆవిడకి భోజనం ఎక్కువ ఇవ్వటంతో ఆవిడ అక్కడ కూర్చొని ఉంటాం. ఆ వాళ్ళు భోజనం చేసే సమయానికి ఒక ముగ్గురు వ్యక్తులు అటు వెళ్తుంటే సరే భోజనం ఎక్కువగా ఉందని పిలిపించి భోజనం వాళ్ళు కూడా రమ్మని చెప్పటం, సరే వాళ్ళు వచ్చిన తర్వాత భోజనం ముందు మద్యం సేవించాలని చెప్పి ఈ అమ్మాయి అమ్మాయితో పాటు ఉన్నటువంటి భర్తతోటి డీల్ కుదిర్చుకొని అందరూ కలిసి మద్యం సేవించారు. ఈ మద్యం సేవించిన తర్వాత ఈ భర్త వీళ్ళందరూ కుటుంబంగా ఈ ముగ్గురు కూడా అక్కడ పక్కన ఉన్న ఆడ మనిషిని చూసి వీళ్ళకి ఆమెను ఏదో ఒకటి చేయాలనే దురుద్దేశంతో ఈ ముగ్గురు ముద్దాయిలు ఆమె ముద్రిస్తుండగా ఆమె భర్త ప్రయత్నిస్తే ఆమె కేకలేయటం, అదే చూసి ఆమె ఆ పక్కన ఉన్న గోడ దూకి దూకటం, ఈ భర్త మీద కూడా వాళ్ళు అడ్డుకున్న భర్త మీద కూడా దాడి చేయటం, ఇమీడియట్ గా భర్త రోడ్డు మీద పరిగెట్టుకొచ్చి ఒక రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఒక వ్యక్తికి సమాచారం ఇస్తే వారు వెంటనే హండ్రెడ్ కాల్ చేయటం, వెంటనే పోలీస్ సిబ్బంది అప్రమత్తమై ఇమీడియట్ గా ఆ విక్టిమ్ గారిని హాస్పిటల్కి పంపించి రక్తం విక్టిమ్ గారిని, అదేవిధంగా ఈ ముద్దాయిలు కూడా ఎవరు ఊరు పేరు తెలియదు, వెంటనే ఆ బీట్ కానిస్టేబుల్ అప్రమత్తం.